శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 888 పోర్టల్ డే అనేది మనకి ఈరోజు ఉందన్నమాట. అంటే 888, 8వ తారీఖు 8వ నెల 8 గంటల 8 నిమిషాలకి మనం కోరుకునేటువంటి ఎలాంటి కోరికలైనా సరే తీర్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి రోజనే ఈ రోజుని మనం చెప్పుకోవచ్చు. దీనిని 888 పోర్టల్ డే, లయన్స్ డే అని కూడా చెప్పుకుంటూ ఉన్నాము. 88 సంవత్సరాల తర్వాత మనకి ఇలాంటి రోజు అంటే మీరు అనుకోవచ్చు 8వ నెల 8వ తారీఖు కామన్గా వస్తూ ఉంటుందని. అలా కాదండి. వరలక్ష్మి వ్రతము, శ్రావణ మాసము, శ్రావణ శుక్రవారము, అలాగే మనకి పౌర్ణమి తిథి అనేది కూడా ఈరోజు రాత్రి 8 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కలగలిపినటువంటి వచ్చిన ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే కనుక ఈ విశ్వశక్తిని వినియోగించుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారాన్ని చేసుకుంటూ మీ కోరికలనేది తీర్చమని విశ్వశక్తిని అడుగుతారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుందనమాట. 8 కోరికలు 8 నిమిషాల్లో తీరిపోయేటువంటి అద్భుతమైనటువంటి రోజని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మీరు చేయవలసిందల్లా పూర్తి నమ్మకం. ఎవరైతే నమ్మకముతో చేస్తారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుంది. చెప్పారు చేసేద్దాము అని అనుకోకండి. మీ కోరికలు తీర్చటానికి, మీ కోరికలు తీరటానికి ఈ విశ్వం మీకు ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైన అవకాశము, ఈ యొక్క అమ్మవారి అనుగ్రహము అని మీరు నమ్ముతూ ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరుతాయన్నమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా 888 పోర్టల్ డే విశ్వశక్తి నా కోరిక తీర్చింది అని కానీ, ఇట్లా 888 పోర్టల్ డే అని కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కోరికలు అనేది నెరవేరాలని నేను కూడా ఆ యూనివర్స్కి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉంటానన్నమాట. అయితే 888 అనేది ఇప్పుడు మీకు అర్థమైంది కదా. లయన్స్ పోర్టల్ డే అంటే ఈ యొక్క విశ్వశక్తికి ఎక్కువ ఎక్కువ అంటే చాలా ఎక్కువగా శక్తి అనేది కనెక్ట్ అయ్యేటువంటి రోజు అన్నమాట. అయితే ఈ రోజున మనం ఏదైతే కోరుకుంటామో, ఎంత ధనమైతే రావాలి అని కోరుకుంటామో, లేదా మనకి ఎలా కావాలి, మనకున్న సమస్యలు ఎలా తీరాలి, సంతానం గురించి, ఆరోగ్యం గురించి, వివాహం గురించి, విద్య గురించి మీకు ఎలాంటి కోరికలైతే తీరాలి అని అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా ఈ విశ్వానికి చెప్పుకునే అద్భుతమైనటువంటి ఒక రోజు. మనం ప్రతిరోజు చెప్పుకునే దానికన్నా ఈ రోజు మనం చేసుకునేటువంటి చెప్పుకునేటువంటి ఈ పరిహారానికి చాలా చాలా శక్తి అనేది ఉందన్నమాట.
అయితే money attracting to me, money attracting to me, my money is attracting to me, మీ డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మిమ్మల్ని ఆకర్షిస్తుంది అనేటువంటి ఒక్క మెసేజ్, ఒక్క కామెంట్ అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్లో తెలియచేయండి. ఆ ధనం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. అయితే ఇంతకీ ఏం చేయాలి, ఈ రోజున ఏ సమయంలో చేయాలి అంటే కనుక ఈరోజు రాత్రి మనకి ఖచ్చితంగా వరలక్ష్మి శుక్రవారం అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటుగా మీకు ఈ విశ్వశక్తి యొక్క విశ్వం యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా కలగాలి అని కోరుకుంటూ రాత్రి 8:08 ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఏం చేస్తారంటే కనుక ఏదైనా ఒక వైట్ పేపర్ తీసుకోండి. ముందుగా ఏం చేస్తారంటే బిర్యానీ ఆకు, బేబీ లీఫ్ అనేది దొరుకుతుంది కదా, అలాంటి ఆకులని 8 తీసుకోండి. మీ యొక్క కోరికలు అనేవి 8 రాయండి. ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క కోరిక అనేది రాయండి. అలా మాకు లేవు మా దగ్గర ఆకులు, మేము ఇప్పుడే చూసాము వీడియో అనుకున్న వాళ్ళు కనీసం ఒక వైట్ కలర్ పేపర్ అయినా తీసుకోండి. పేపర్ పైన అయినా సరే మీ కోరికలు 8 ఒకదాని కింద ఒకటిగా రాయండి. పైన ఇన్ఫినిటీ సింబల్ అనేది వేయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే అందరికీ తెలుసండి, 8ని మనం పడుకోబెట్టినట్టుగా ఎలా రాస్తామో దాన్ని ఇన్ఫినిటీ సింబల్ అంటారు. మీకు ఇన్ఫినిటీ సింబల్ అనేది మీ కోరికలు తీర్చేటువంటి ఒక మ్యాజికల్ నెంబర్ లాంటిదనమాట. ఆ డబ్బుని కానీ మీ కోరికల్ని కానీ విశ్వశక్తికి కనెక్ట్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ సింబల్ని ఖచ్చితంగా పేపర్ పైన గీయండి. గీసిన తర్వాత మీ కోరిక అనేది రాయండి. మాకు ధనం కావాలి, మాకు ఉద్యోగం రావాలి, ఇట్లా 8 కోరికలని ఒకదాని కింద ఒకటి రాయండి. బిర్యానీ ఆకు ఉన్నవారైతే కనుక ఒక్కొక్క ఆకు పైన ఒక్కొక్క కోరికని రాసుకోండి. అలా రాసుకున్న తరువాత వాటన్నింటినీ మీ చేతిలో పట్టుకొని యూనివర్స్కి ముందుగా కృతజ్ఞత అనేది తెలియచేయండి. అంటే మా కోరికలు తీర్చినందుకు గాను ఈ అనంత కోటి విశ్వానికి, బ్రహ్మాండానికి నా సర్వదా కృతజ్ఞతలు, మా కులదైవానికి, ఇష్టదైవానికి, మా ఇంటి దైవానికి సర్వదా కృతజ్ఞతలు. ఇట్లా మీరు కృతజ్ఞత తెలియచేయాలి అనుకున్నటువంటి దేవుళ్ళకి, మీ ఇంటి దేవుళ్ళకి, మీ కులదైవానికి, ఈ విశ్వానికి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞత అనేది తెలియచేయండి. దాని తరువాత ఈ ఆకులన్నింటినీ కూడా తీసుకొని ఒక చోట కూర్చోండి. కూర్చున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక క్యాండిల్ కానీ వెలిగించుకున్న తర్వాత ఈ విశ్వం మీ కోరికలన్నింటినీ కూడా తీర్చేసింది అని మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ వాటిని కాల్చేయాలి. క్యాండిల్ వెలిగించుకుంటే ఒక్కొక్క ఆకుగా పూర్తిగా ఆకు మొత్తం కాలే వరకు కాల్చండి. లేదు అనుకుంటే ఏదైనా ఒక ప్లేట్లో వేసి అయినా సరే వాటిని పూర్తిగా బూడిద అంటే పొడిలాగా వచ్చేలాగా మొత్తం కాలిపోయేలాగా కాల్చాలన్నమాట. పేపర్పై రాసుకున్నా కూడా అదే విధంగా కాల్చండి.
అలా కాల్చిన తర్వాత ఆ పొడి మొత్తాన్ని కూడా మీ రెండు చేతులలోకి తీసుకొని మీ ఇంటి ఆరు బయట కావచ్చు, లేదా మీ ఇంటి పైన డాబా పైన మిద్దె పైన ఎక్కడైనా సరే పైకి ఎక్కి ఒక చోట ఎవ్వరికీ మీ యొక్క డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఈ యొక్క కోరికలన్నింటినీ తీర్చినందుకు కాను ఈ అనంతకోటి బ్రహ్మాండానికి విశ్వానికి సర్వదా నేను కృతజ్ఞతను తెలియచేస్తున్నాను అని మనసులో స్మరించుకుంటూ మీ చేతులలోకి తీసుకున్నటువంటి ఏదైతే ఉందో ఈ బూడిదని ఈ విశ్వంలోనికి మీ నోటితో ఊదివేయండి. అంటే రెండు అరచేతులని తెరిచి ఈ యొక్క బూడిదని ఒక్కసారిగా ఉఫ్ అని ఊదివేయండి. ఇలా చేయటం వలన ఖచ్చితంగా ఈ అద్భుతమైన అతీంద్రియ శక్తులు కలిగినటువంటి రోజున మీ కోరికలనేవి అన్ని నిమిషాల్లో అంతే సెకండ్లలో తీరిపోతుందన్నమాట. దీనికి మీరు చేయవలసిందల్లా కూడా మీ యొక్క మైండ్ అనేది పూర్తిగా అటెన్షన్ చేసి మీరు విశ్వానికి కనెక్ట్ అవుతున్నట్లుగా భావిస్తూ విశ్వం మీ కోరికలని తీర్చినట్లుగా భావిస్తూ మీరు ఈ యొక్క రెమెడీ అనేది చేయవలసి ఉంటుందన్నమాట. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా మీపై ఉండాలని, అమ్మ అనుగ్రహం కూడా మీకు కలగాలని. ఎందుకంటే వారాహి అమ్మవారికి శుక్రవారము, పౌర్ణమి తిథి అన్ని రోజులు అంటే ఈ రోజున అన్నీ కూడా కలిసి వచ్చి అద్భుతమైనటువంటి శక్తులు కలిగి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ తల్లి కూడా మీ కోరికలు అనేది తీరుస్తుందన్నమాట. అమ్మవారి యొక్క నామాన్ని కూడా మీరు 21 సార్లు జపించండి. అమ్మవారి నామం వచ్చేసి నర్పవి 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 అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు 21 సార్లు జపించండి. చదవగలము అనుకుంటే 108 సార్లు జపించండి. ఇలా ఈరోజు రాత్రి 8:08 చేసినట్లయితే కనుక ఈ యొక్క విశ్వశక్తి మీకు సొంతమైపోతుందన్నమాట. ఈ విశ్వంలో మీరు ఏది కోరుకున్నా కూడా తీసుకువచ్చి మీ కాళ్ళ దగ్గర పడవేస్తుంది. అంతటి శక్తి, అంతటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజు మీ అందరికీ కూడా మంచి జరగాలని, ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మంచిని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా 888 పోర్టల్ డే, 888 పోర్టల్ డే లేదా లయన్స్ డే అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను కూడా ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను. మీ అందరికీ కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.